హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి తీపి బోండాలండి. చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో కేవలం గోధుమ పిండి బెల్లంతో ఈ విధంగా తీపి బోండాలు ట్రై చేయండి. మీకు చాలా బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయి కూడా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లంని పాకమేమి వచ్చే పని ఉండదండి, జస్ట్ అలా కరిగితే చాలన్నమాట. ఇలా కరిగించుకోవాలి, వేడి వేడిగా అయ్యి కరిగితే చాలు, పాకం వచ్చే పని ఉండదు. ఇలా అంతా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ బెల్లం నీళ్ళని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడ గంటె పెట్టుకొని దీనిలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనం పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా జల్లించుకున్న ఈ గోధుమ పిండిలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల తీపి బోండాలు చాలా బాగుంటాయండి. తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ నువ్వులు తగులుతూ ఉంటాయి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఉప్పు ఎక్కువగా వేసుకోకండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు, వంట సోడా, నువ్వులు అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత మనం కరిగించుకొని పక్కనుంచుకున్న ఈ బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఇలా గరిటెలోనే వడగట్టుకొని పోసుకోవాలి. అడుగున ఇసుక నలకలు అలా ఏమన్నా ఉంటే అన్నీ పోతాయి అన్నమాట. ఇలా వడగట్టుకోవడం వల్ల మనం వేడి చేసుకున్న ఈ బెల్లం నీళ్ళు ఈ పిండి చక్కగా సరిపోతాయండి. ఒకవేళ చాలలేదనుకోండి కొంచెం మామూలు నీళ్ళు కలుపుకోండి, సరిపోతుంది. మరి బెల్లం ఎక్కువగా కూడా వేసుకోకూడదండి. ఇలా రెండు కప్పుల గోధుమ పిండికి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకున్నామంటే బెల్లం చక్కగా సరిపోతుంది. మరి తీపి ఎక్కువగా ఉన్నా కానీ ఈ తీపి బోండాలు అంతగా బాగుండవండి. అదేవిధంగా తొందరగా మాడిపోతాయి కూడా. అందుకే ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో చేయి పెట్టుకొని ఈ చేతితో ఈ ఉండలేమి లేకుండా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ఉండలు ఉన్నాయనుకోండి, మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అవి పేలతాయి అన్నమాట. అందుకని ఉండలు కట్టకుండా జాగ్రత్తగా ఇలా బాగా చేతితో కలుపుకున్నామంటే లోపల కూడా పొరల పొరలుగా చాలా బాగా వస్తాయండి తీపి బోండాలు. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. పిండి మనము బోండాలు వేయటానికి ఈలుగా ఉండేలాగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఆయిల్ పీలుస్తాయి అన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది, ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. ఇలా వేసుకొని చూసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇంకా మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కనుంచుకోవాలి. పది నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత ఈ మనం కలుపుకొని పక్కనుంచుకునే పిండిని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఆయిల్ ముందే పెట్టుకున్నానండి, వేడైపోయింది. ఇలా ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి. ఈ తీపి బోండాలు అలాగే వేసుకోవాలండి. ఇలా వెంటనే ఒకదాని మీద ఒకటి వేసామంటే అంటుకుపోతాయి అన్నమాట. చూడండి, వేసిన వెంటనే ఒకటి పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా మంచి కలర్కి వస్తున్నాయి కదా, ఇలా వచ్చినవి వచ్చినట్టుగా ఒక్కొక్కటిగా తీసేసుకుంటూ ఉండాలి.
అదేవిధంగా మళ్ళీ మిగిలిన వాటిని కూడా ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ ఉండాలి. అవి ఒక పక్కన వేగుతూ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో ఇంకొకటి అట్లా వేసుకుంటూ ఉండాలి. ఇలా వేసుకోవడం వల్ల ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి, మంచిగా వేగుతాయి కూడా. లేకపోతే అన్నీ అంటుకొని కొంచెం కష్టంగా అనిపించిద్ది అనమాట. మనం వేసుకునేటప్పుడు కూడా సరిగ్గా ఉడకవు మళ్ళీ అంటుకున్నాయంటే. చూడండి, ఇలా మంచిగా వేగిపోయినాయి కదా. మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఇంకా ఈ బోండాలని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి తీపి బోండాలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు స్వీట్ చేయమని అడిగినప్పుడు ఇంట్లో ఉండే గోధుమ పిండి బెల్లంతో చక్కగా పది నిమిషాల్లో ఇలా తీపి బోండాలు వేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు తప్పకుండా నచ్చుతాయి కూడా. లోపల కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.